నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సో జూలై ఆరో తారీఖున ఆంధ్రప్రదేశ్ CM Chandrababu Naidu గారు అలాగే telangana cm revanth reddy గారు ఇద్దరు భేటీ అవ్వబోతున్నారు. ఎందుకు అంటే రాష్ట్ర విభజన తర్వాత చాలా అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. మరి ఆ అంశాల గురించి మాట్లాడదామని చెప్పి చంద్రబాబు గారు లేఖ రాశారు. ఆ లేఖకి మరి revanth reddy గారు కూడా సానుకూలంగా స్పందించి మరి ఆరో తారీఖు ఇరువురు భేటీ ఉండబోతుంది అంటున్నారు. ముఖ్యంగా తెలంగాణలోని ఏడు మండలాలు ఆంధ్రాలో అప్పుడు కలపడం జరిగింది. ఆ ఏడు మండలాల గురించి కూడా ఇప్పుడు హరీష్ రావు కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రధానంగా దాని గురించి మాట్లాడతారు అన్న వార్తలు అయితే వింటూ ఉన్నాం. సో మీరేం చెప్తారు, ఆ భేటీలో ఎలాంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు అసలు యాక్చువల్గా విభజన జరిగి పదేళ్ళు అయిపోయిందండి. కాబట్టి ఇప్పుడు మనకి ఇది ఉమ్మడి రాజధాని కాదు హైదరాబాద్. అందుకని ఇప్పుడు చర్చించుకోవాలి, ఇప్పటికే లేట్. యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు విడిపోయినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు కేసీఆర్ గారు సహకరించి ఉంటే మనకు అప్పుడే ఈ విధి విధానాలు ఖరారైపోయి ఉండేవి. తర్వాత మనకి రావాల్సిన ఆస్తులు కానీ మనకి రావాల్సిన అప్పులు కానీ అప్పుడు పూర్తిగా వచ్చి ఉండేవి. ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు అప్పులతో ఆంధ్రప్రదేశ్ని ఇచ్చారు, మనకి ఆస్తులు ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజు ఇక్కడ మనకి చాలా ఆస్తులు ఉన్నాయి మీకు తెలిస్తే కనుకైతే. ఇంకో విషయం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో ఆయన హయాంలోనైనా చేయాల్సింది, అది కూడా చేయలేదు ఆయన. అది కూడా చాలా తప్పిదం. ఎందుకంటే ఆయనకి కేసీఆర్ తోటి సత్సంబంధాలు ఉన్నాయి చెప్పాలంటే. మరి అలాంటప్పుడు ఆయన స్వప్రయోజనాలు చూసుకున్నాడు కానీ అటు కేంద్రంలో కూడా స్వప్రయోజనాలే చూసుకున్నారు ఆయన, ఇటు రాష్ట్రంలో కూడా ఆయన అసలు రాష్ట్రం గురించి కానీ రాష్ట్రం నుంచి రావాల్సిన ఆస్తుల గురించి కానీ, అంటే తెలంగాణ నుంచి మనకి రావాల్సిన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ఆస్తుల గురించి కానీ ఆయన దృష్టి పెట్టలేదండి. ఏ రోజు ఎంతసేపు దాచుకుందాం దోచుకుందాం అని తప్ప అసలు ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏం చేయాలి, మనం మనకు ఉమ్మడి రాజధానిలో మనకి ఏముంది, ఇవేవి ఆయన ఆలోచించలేదు. ఏ రోజైతే మనకు ఉమ్మడి రాజధాని జూన్ రెండో తారీఖు తోటి మనకు అయిపోయింది ఉమ్మడి రాజధానిగా మనకి హైదరాబాద్ మనకి ఉండడం అనేది. కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకొచ్చి ఈ ట్వీ ఇది ఎక్స్లో ఈ ట్వీట్ చేయడానికి కారణం, ఈ లేఖ రాయడానికి కారణం మనం చూస్తే కనుకైతే revanth reddy గారు వచ్చిన దగ్గర నుంచి కూడా కొంచెం సానుకూలంగా ఉన్నారు ఆయన ఆంధ్రప్రదేశ్ పట్ల. ముఖ్యంగా ఆయన మొన్న అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారాన్ని కూడా ఆయన రావాల్సిందే, కాకపోతే అది ఎన్డీఏది అయింది కాబట్టి ఆయన రాలేదు. సో తర్వాత కూడా ఆయన మనం కలిసి రెండు రాష్ట్రాల అభివృద్ధికి కృషి చేద్దాం అన్నట్టుగా మాట్లాడారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారో ఆయన ఆ రోజు చాలా ఓపెన్గా నేను కూడా ఇంక మీదట పద్దెనిమిది గంటలు పనిచేయాలి, పన్నెండు గంటలు సరిపోదు, ఎందుకంటే అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు, అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ నైపుణ్యంలో కానీ వారితోటి పోటీ పడాలంటే మనందరం కష్టపడాలి, నేనే కాదు మీరు కూడా పని చేయాలి అని మంత్రులకు చెప్పారు ఆయన. ఆ తర్వాత కూడా ప్రతి అంశంలోనూ ఆయన ఆంధ్రప్రదేశ్ తోటి అంటే సత్సంబంధాలు కలిగి ఉంటాను, తెలుగు రాష్ట్రాలు తెలుగు ప్రజలు చక్కగా ఉండాలి అన్నట్టుగానే ఆయన మాట్లాడారు. కాబట్టి ఇదొక శుభ సూచకం అన్నమాట. ఇంకో విషయం అండి, అసలు revanth reddy గారు మొదటి నుంచి కూడా మీరు తీసుకుంటే గతంలో తెలుగుదేశంలో ఉన్నారు, తర్వాత కాంగ్రెస్కి వచ్చారు, తర్వాత కష్టపడి ఆయన కాంగ్రెస్ నుంచి ముఖ్యమంత్రి అయ్యారు. ఇంకో పక్క ముఖ్యమంత్రి అయ్యాక ఆయన ఈవెన్ కేంద్రంలో కూడా సత్సంబంధాలు పెట్టుకున్నారు. మీరు కనుక చూస్తే మోదీ గారిని పెద్దన్న అన్నాడు ఆయన. అంటే ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణం అది. మనకి ఎన్ని అంటే ఎన్ని విభేదాలు ఉన్నప్పటికీ పార్టీ పరంగా మనం ప్రజల కోసం వచ్చేసరికి మనం కొన్ని విషయాల్లో మనం తగ్గాలి, కొన్ని విషయాల్లో మనం ఎదుటి మనిషిని గౌరవించాలి. సో ఆ సత్సంప్రదాయాన్ని ఆయన కొనసాగించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారితో కూడా కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారే నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది వారికి. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా, మూడు సార్లు చేశారు, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అయినప్పటికీ ఆయన తగ్గి రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజలకి రావాల్సినవన్నీ కూడా ఆయన సాధించాలనే ఒక మంచి లక్ష్యంతో ఆయన ఈ లేఖ రాయడం జరిగిందండి. ఇది చాలా మనం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మనకి స్టేచర్ ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. ఇప్పుడు ఆయన ఏం చెప్పారు, ఆరో తారీఖు మధ్యాహ్నం మనం కలుద్దామండి, కలిసి మొత్తం విధి విధానాలు మాట్లాడుకుందాము, మాకు రావాల్సిందేంటి మీకు రావాల్సిందేంటి అంటే ఇప్పుడు కూర్చుని అన్ని మాట్లాడుకుంటారండి. మనకి ఇప్పుడు నీళ్ల వాటా ఒకటి ఉంది, అది కాకుండా మనకి రావాల్సిన అప్పులు ఉన్నాయండి. తర్వాత ఇప్పుడు ఈ కరెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి బకాయిలు ఉన్నాయి, మనం కూడా కొంత కట్టాలని వాళ్ళు చెప్తున్నారు. సరే, అవన్నీ కూడా బయటకు వస్తాయి లెక్కలన్నీ కూడా. తర్వాత వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు తెలుగు విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో, తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించింది నందమూరి తారక రామారావు గారు. కాబట్టి ఇందులో ఉండే ఈ బిల్డింగులు కావచ్చు, ఈ ఆస్తులు కావచ్చు, వీటిలో అంటే మనకి ఎక్కువ శాతం వస్తుందండి. ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణం పెద్దది కాబట్టి వైశాల్యం కూడా దాని ప్రకారం చూసుకుంటే, దామాషా ప్రకారం చూసుకున్నప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ వాటా రావాలి అన్నింటిలో కూడా. ఆ రకంగా చూసుకుంటే ఆస్తులు కావచ్చు, లేదు పెయింటింగ్స్ ఉన్నాయి, చాలా ముఖ్యమైన పెయింటింగ్స్ ఉన్నాయి మీరు తీసుకుంటే కనుకైతే తెలుగు విశ్వవిద్యాలయంలో. అవి కాకుండా మీకు మారిషస్, అమెరికా లాంటి చోట్ల వాళ్ళు తెలుగు కోర్సులు పెట్టారు. ఆ తెలుగు కోర్సుల నుంచి వీళ్ళకి అంతా కూడా విదేశీ మార్గం ద్వారా మనకి ఆ డబ్బులు వస్తాయి అన్నమాట. సో అందులో కూడా ఆంధ్రప్రదేశ్కి వాటా రావాలి. అది కాకుండా ఈ జానపద కళారీతులు ఏదైతే ఉన్నాయో గిరిజనులకు సంబంధించినవి అంతా కూడా మీకు అక్కడ వరంగల్ విశ్వవిద్యాలయ క్యాంపస్లో చాలా ఉన్నాయి. సో అందులో కూడా మనకి రావాల్సిన వాటా ఉందండి. ఇవి కాకుండా ఇంకా మహనీయుల చిత్రపటాలు చాలా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా తెలుగు వాళ్ళకి సంబంధించినవి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి చాలా ఉన్నాయి. తర్వాత పుస్తకాలండి, చాలా మంచి లైబ్రరీ ఉంది, అందులో కూడా వాటా రావాలి ఆంధ్రప్రదేశ్కి. కొన్ని చాలా ముఖ్యమైన పుస్తకాలు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు ఈ సందర్భంలో విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఉన్నారు కాబట్టి ఈ తెలుగు విశ్వవిద్యాలయం అంశంలో మాత్రం వారి దృష్టి కేంద్రీకరించాలండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట్లాడి వెళ్తారో మొత్తం లెక్కలు డొక్కలు అన్ని లెక్కలోకి వస్తాయి కాబట్టి అప్పుడు ఈ తెలుగు విశ్వవిద్యాలయాన్ని వాళ్ళు ఏ రకంగా వాళ్ళు విభజిస్తారు, ఎందుకంటే ఇప్పుడు బిల్డింగులు మనం తీసుకెళ్ళలేం కాబట్టి బిల్డింగుల బదులు వాళ్ళు ఎంత డబ్బిస్తారు, అది పదేళ్లకి అంటే పదేళ్ల క్రితం విడిపోయాం కాబట్టి అప్పుడు రేటు కడతారా, లేదు ఇప్పుడు రేటు కడతారా, ఇప్పుడు రేటు కడితే ఈ పదేళ్లకి వాళ్ళు వడ్డీ ఏ రకంగా వేస్తారు, ఆ రోజుకి కడితే వడ్డీ ఏ రకంగా ఇస్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే పదేళ్ళు మన ఆదాయం కోల్పోయాం కదా. ఇప్పుడు ఈ నిధులు ఏవైనా వచ్చి ఉంటే మనకి మన రాష్ట్రం అభివృద్ధి చెంది ఉండేది. కాబట్టి అంటే ఇవన్నీ కూడా చాలా ఏమన్నా సెన్సిటివ్ విషయాలు అనమాట. చూడటానికి ఏముందిలే అనిపిస్తుంది మనకి, చాలా జటిలమైనవి. అట్ the same time విడదీసేటప్పుడు మాట్లాడేటప్పుడు ఇవి చాలా సెన్సిటివ్ విషయాలండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఎలా మాట్లాడాలో. revanth reddy గారు కూడా అనుకూలంగానే ఉన్నారు కాబట్టి ఈ చర్చలు అయితే సఫలం అవుతాయని నేను అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
అంటే మొత్తంగా ఎప్పుడైతే వీరి ఇరువురి భేటీ అని తేలిందో, ఇందాక నేను అడిగినట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక పాయింట్ని అయితే రైజ్ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఏడు మండలాలు ఉన్నాయి, వాటిని అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కలిపారు అని చెప్పి. అలాగే కాంగ్రెస్ కూడాను తన మేనిఫెస్టోలో కూడా పెట్టింది. ముఖ్యంగా భద్రాచలం కింద ఉన్నటువంటి కొన్ని ఐదు గ్రామాలు కావచ్చు, మండలాలు కావచ్చు, వాటిల్ని తెలంగాణలో కలిపేస్తే గోదావరి వరద ఉధృతి నుంచి వాటిని కాపాడొచ్చు అన్నది. సో ఆ ఉద్దేశంతో మేనిఫెస్టోలో కూడా పెట్టింది. ప్రధానంగా మరి revanth reddy అయితే దీని గురించి మరి చంద్రబాబు గారిని అడిగే ఆస్కారం ఉంది అంటున్నారు. సో మరి దాని మీద ఎలాంటి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుందంటారు?
యాక్చువల్గా నాకు గుర్తున్నంత మట్టుకండి, ఈ భద్రాచలంలో ఉన్న ఈ ఏడు మండలాలు ఏవైతే ఉన్నాయో అవి అసలు ఆంధ్రప్రదేశ్కి చెందినవి ఒకప్పుడు. అయితే దాన్ని మళ్ళా తెలంగాణలో విలీనం అయ్యాయి, మళ్ళీ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళింది. సో ఆ టెక్నికాలిటీస్ చూసుకోవాలి. అది యాక్చువల్గా దాని గురించి వాళ్ళు వివరంగా తెలుసుకుంటే కానీ మాట్లాడటానికి అవ్వదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి ఒకవేళ ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్లో కలిపి ఉన్నా కూడా వాళ్ళకి తగిన న్యాయం ఆయన చేస్తారు. కాబట్టి అది ఇప్పుడు మనకి సంబంధించిన ఆస్తి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఎంతో కోల్పోయిందండి. ఇప్పుడు మీరు చూసుకున్నారంటే మనం బోర్డర్లో ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి మన రెండేసి జిల్లాలు మూడేసి జిల్లాలు కోల్పోయాం. మీరు ఇటు మహారాష్ట్ర నుంచి తీసుకుంటే మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, అటు ఒరిస్సా, బరంపురం దగ్గర ఇవన్నీ కూడా మన మొత్తం ఇప్పుడు ఎన్ని జిల్లాల్లో మనం కోల్పోయాం ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేను మాట్లాడేది. సో మనం ఒక మన స్థానాన్ని మనం కోల్పోయేటప్పుడు దాని గురించి చాలా వివరంగా వాళ్ళు డిస్కస్ చేసుకుని అది ఎంతవరకు సబబు అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకున్నాక డెసిషన్ తీసుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇవన్నీ సెన్సిటివ్ విషయాలు కూడా, ప్రజల మనోభావాలు కూడా వాళ్ళు తెలుసుకోవాలి. ప్రజలు యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లోనే అప్పుడు ఉంటామని అన్నారు కాబట్టి వాళ్ళు ఏ రకంగా అనుకుంటున్నారు, వాళ్ళు అందులోనే ఉంటారా అంటే ఆంధ్రప్రదేశ్లో విలీనం చేశారు కాబట్టి అక్కడే ఉంటారా, లేదు నిజంగా వాళ్ళు తెలంగాణలోకి కలపమని అడుగుతున్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాలండి. ఎందుకంటే ఇది రాజకీయంగా వీళ్ళు నిర్ణయాలు తీసుకోవటం కంట ప్రజాభిప్రాయ సేకరణ చేయటం కూడా చాలా మంచిది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఇదంతా కూడా చిన్న విషయం కాదు, కానీ త్వరితంగా దీన్ని ముగించుకోవాలి. ఒక ఏడాది కాలం పెట్టుకుంటారు, ఆరు నెలల కాలం పెట్టుకుంటారా, రెండేళ్ళు పెట్టుకుంటారా, వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడే దీని సంగతి తేల్చుకుంటే మంచిది.
అండ్ ఇంకోటి అండి, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించిన సందర్భాలు ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడు మరి మా పక్క రాష్ట్రమైన కేసీఆర్ గారితో కలిసి మా రాష్ట్రానికి ఇవి కావాల్సింది ఉంది అని కూడా ఎప్పుడూ అడిగి తెచ్చుకున్నది లేదు. ఈవెన్ ఇంకా చెప్పాలంటే కేసీఆర్ ఏం చెప్తే జగన్ గారు అది చేశారు అన్న వార్తలు కూడా ఆ మధ్య మనం విన్నాం. కానీ ఇప్పుడు మరి రెండు రాష్ట్రాలకు కూడా సమర్థులైన సీఎంలే వచ్చారు. మరి వీరి ఇరువురి భేటీ ఎలా ఉంటుందా అని చెప్పి చాలామంది కూడా ఆసక్తిక ఆసక్తికరంగా ఉంది. సో ఈ సంభాషణ సానుకూలంగా ఉండి పరిష్కారం కూడా సానుకూలంగా ఉండే అవకాశం ఉంటుందంటారా రెండు రాష్ట్రాలకి?
తప్పకుండానండి, మీరు చెప్పినట్టుగా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇంకోటి నేను విన్నది ఏంటంటే already K C R and Jaganmohan Reddy వాళ్ళిద్దరూ కూడా నిఘా పెట్టారని ఒక వార్త కూడా వచ్చింది మనకి.
సో అది ఎంతవరకు నిజమో తెలియదు, అంటే ఏం జరుగుతుంది ఏంటి అనేది. వాళ్ళు ఆల్రెడీ రెండు అంటే అప్పుడు అప్పటి ముఖ్యమంత్రులు అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇటు కేసీఆర్ కావచ్చు, ఇద్దరూ కూడా రాష్ట్ర ప్రయోజనాలు ఏం కాపాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎప్పుడు అడిగిన పాపాన పోలేదు ఏది కూడా. కేసీఆర్ గారు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఎప్పుడు కూడా తిట్టడం ఆయన పనిగా పెట్టుకున్నాడు. అప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రం ఆయన అవసరాలను బట్టి మాట మార్చేవాడు అంతే. ఎప్పుడు కూడా అసలు వీళ్ళు రాష్ట్ర ప్రయోజనాలనే ఆలోచనే వీళ్ళకి లేదండి. ఇంకా అసలు జగన్మోహన్ రెడ్డి అయితే మరీ ఘోరం. ఆయన ఆయన్ని మనం ఏ రకంగా, ఆయన అసలు వ్యాపారస్తుడు కాదు, రాజకీయ నాయకుడు కాదు అన్నట్టుగా బిహేవ్ చేశాడు ఆయన. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిది, revanth reddy గారిది నిజంగానే వీళ్ళు చక్కటి సుహృద్భావ వాతావరణంలో మాట్లాడుకుంటారని మనం అనుకుందాము. ఒక చక్కటి పరిష్కారం వస్తుంది. అయితే ఈ నిఘా విషయంలో మాత్రం కొంచెం వాళ్ళు దృష్టి పెట్టాలండి. అదంత తేలిక కాదు, కానీ నిఘా ఉందా లేదా అనేది కొంచెం ప్రభుత్వాలు కూడా చూసుకోవాలి. ఇంకొకటి అసలు ఏంటి జరిగింది చర్చలు అనేది మనకి ఎలాగ బయటకు వస్తాయి ఆరో తారీఖు సాయంకాలానికి వచ్చాక దాని మీద వీళ్ళు ఎలా స్పందిస్తారో చూడాలి. ఇటు revanth reddy కావచ్చు, అటు కేసీఆర్ కావచ్చు. ఇంకొకటండి, ఇప్పుడు ఇంకొక చిన్న పాయింట్ ఉంది ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ తరఫున ఇప్పుడు కేసీఆర్ ఏదైనా జరిగిందనుకోండి, ఇప్పుడు విభజన జరిగాక ఇప్పుడు ఈ ఆస్తులు పంపకాలు జరిగాయనుకోండి, మళ్ళీ తెలంగాణకు అన్యాయం జరిగిపోయింది అని ఆయన అరవడానికి వీల్లేదు. ఎందుకంటే పదేళ్ళు ఆయన నోరు మూసుకుని కూర్చున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన రాజకీయ అంటే లబ్ధి కోసం ఆయన మాట్లాడకూడదు. నిజంగా ఇది జరిగింది అనుకోండి, ఓకే మంచిగా జరిగింది, ఇప్పటికైనా జరిగిందని వీళ్ళు భావించాలి తప్ప దాన్ని మళ్ళీ రాజకీయ అంశంగా భావించి దాని మీద అక్కర్లేని చర్చలు పెట్టి ప్రజల్లో అంటే అనవసర అపోహలకి దారి తీయకుండా వీళ్ళు చూసుకోవాలి.
Madam, thank you so much.